사무엘상 십오 장 이십이 절의 말씀.
రండి ఒకటి సమూయేలు పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూద్దాం.
사무엘이 가로되 여호와께서 번제와 다른 제사를 그 독수리 순종하는 것을 좋아하심같이 좋아하시겠나이까?
అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహనబలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
순종이 제사보다 나으며 듣는 것이 수양의 기름보다 나으니 이는 거역하는 것은 사술의 죄와 같고 완고한 것은 사신 우상에게 절하는 죄와 같으니라.
ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోదెచెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము.
왕이 여호와의 말씀을 버렸으므로 여호와께서도 왕을 버리고 왕이 되지 못하게 하셨나이다 라고 했습니다.
యెహోవా ఆజ్ఞను నీవు విసర్జింతివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించననగా.
지금 이 내용은 아말렉을 진멸하기 위해 사람뿐만 아니라 모든 짐승도 동시에 진멸하라고 했는데 그 중에 기름진 건강한 양떼나 염소를 전부 이렇게 살려서 하나님께로부터 사울에 대한 어떤 징계가 내려졌습니다.
అమాలేకీయులను నాశనం చేయవలెనని దేవుడు సౌలుకు ఆజ్ఞాపించినప్పుడు దేవుడు అతనికి సమస్తమును, మనుష్యులను మాత్రమే కాక పశువులను మరియు గొడ్డెలన్నిటినీ నాశనం చేయుమని ఆజ్ఞాపించారు. ఏమైనప్పటికీ సౌలు ఉత్తమమైన గొడ్డెలను మరియు లావుగా ఉన్న దూడలను మరియు గొర్రె పిల్లలను విడిచిపెట్టాడు.
내가 사울을 왕 삼은 것을 후회한다.
అప్పుడు దేవుడు సౌలును శిక్షించారు.
선지자 사무엘이 이 양떼들, 소떼들의 소리가 이게 웬일입니까?
నేను సౌలును రాజుగా చేసినందుకు దుఃఖించుచున్నాను. సమూయేలు ప్రవక్త ఇలా చెప్పెను, నేను వింటున్న గొడ్డెల యొక్క అరుపు మరియు పశువుల అరుపు ఏమిటి?
하라고 하지 않았습니까? 근데 사울한테
వాటన్నిటినీ నాశనం చేయవలెనని దేవుడు నీకు ఆజ్ఞాపించలేదా? అయితే రాజైన సౌలు సాకులు చెప్పాడు.
하나님께 제사를 기름진 것을 드리고 싶어서 백성들이 그렇게 하자고 지금 아우성이어서 백성들의 말을 듣다 보니까 그렇게 했습니다.
నేను దేవునికి బల్యర్పణ చేసినప్పుడు లావుగా ఉన్నవాటిని అర్పించాలనుకుంటున్నాను మరియు ప్రజలు అలా చేయుటకు కేకలు వేశారు. నేను ప్రజల మాటలు విన్నాను.
여러분, 우리가 항상 어떤 입장에 있더라도 하나님께서 주신 말씀이 가장 우선시 되어야
ప్రతి ఒక్కరూ మనం ఏ పరిస్థితిలో ఉన్ననూ మనమెల్లప్పుడూ అన్నిటికంటే దేవుని వాక్యమునకు మొదటి స్థానమును ఇవ్వవలెను.
하나님의 그 말씀이 우선시 되지 못하다 보니까 결국 백성들의 그 말을 핑계 삼아 하나님의 뜻을 실현한 것이 아니라 자기 뜻을 실현한 것입니다.
అతడు దేవుని వాక్యమునకు మొదటి స్థానమును ఇవ్వలేదు కనుక అతడు దేవుని చిత్తమును చేపట్టక ప్రజల మాటలను ఒక సాకుగా ఉపయోగిస్తూ తన స్వంత చిత్తాన్ని నెరవేర్చాడు.
백성을 중간에 핑계 삼는 어떤 도구로 이제 활용을 했던 것이죠.
అతడు ప్రజలను ఒక సాకుగా ఉపయోగించుకున్నాడు. ఇరవై రెండవ వచనము ఇలా సెలవిస్తుంది, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినటయు శ్రేష్టము.
이렇게 해서 이십이 절에도 보니까 순종이 제사보다 낫고 듣는 것이 수양의 기름보다 나으니 이는 거역하는 것은 사술의 죄와 같고 완고한 것은 사신우상에게 절하는 죄와 같고 우상에게 절하게 되면 받을 수 있습니까?
తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. మనం విగ్రహారాధన చేసినట్లయితే రక్షింపబడగలమా? ఎన్నటికీ కాదు.
그렇게 하나님 말씀에 이렇게 순종치 못하는 것은 바로 그 사신우상에게 절하는 죄와 같아라고 했습니다.
అదేవిధంగా దేవుని వాక్యమునకు అవిధేయతగా ఉండటం మాయా విగ్రహము పూజించుటతో సమానము.
왕이 여호와의 말씀을 버렸으므로 이스라엘을 내가 왕의 어떤 것 역할과
నీవు యెహోవా వాక్యమును నిరాకరించితివి కాబట్టి ఇశ్రాయేలుపై రాజుగా నీ స్థానమును మరియు ఆధిపత్యమును దేవుడు నీ యొద్ద నుండి తీసివేయును.
왕의 어떤 것 직함을 하나님께서 내리실 것이다.
ఒకటి సమూయేలు పదిహేనవ అధ్యాయంలో సమూయేలు ప్రవక్త ఈ సందేశాన్ని సౌలుకు ఎలా అందించారో మనం చూడవచ్చు.
이 편지를 선지자 사무엘이 사울에게 이제 전달하는 이 과정을 우리 사무엘상 십오 장에서 지금 보고 있습니다.
지난날에 이 같은 로마서 십오 장의 말씀을 우리에게 교훈하기 위해서 기록한 것이라고 되어 있지 않습니까?
మనం రోమీయులు పదిహేనవ అధ్యాయం చూసినప్పుడు పూర్వమందు వ్రాయబడినవి మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడెను కదా?
우리 역시도 하나님의 말씀을 사울처럼 불순종하게 된다면 이와 똑같은 결과를 얻을 수밖에 없다는 것을 알려주고 있는 대목 아니겠습니까?
ఈ వచనం ద్వారా సౌలు వలె మనం దేవుని వాక్యమునకు అవిధేయతగా ఉన్నట్లయితే మనం సౌలు వలె అదే ఫలితాన్ని ఎదుర్కొంటామని మనం గ్రహించవచ్చు మరియు నేర్చుకోవచ్చు కదా? దేవుడు మనలను ఏదైనా చేయమని చెప్పినప్పుడు రండి ఖచ్చితంగా విధేయతగా ఉంటూ దానిని చేద్దాం.
하나님께서 하라 하실 때 그대로 또 할 수 있는 우리 모두가
అలా చేస్తూ రండి విశ్వాసం కలిగియుందాం. తద్వారా మనం మన పరలోక గృహంలో ఘన స్వాగతం పొందుకునదము.
그렇게 해서 천국 고향 넉넉히 들어갈 수 있는 믿음이 되길 바라면서 말씀 마치도록 하겠습니다.
ఇంతటితో నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.